Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. అవి ఏంటి అనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఉన్న దోమల్ని సహసిద్ధమైన పద్ధతిలో బయటకు తరిమేయచ్చండి. దోమలే కాదు, బొద్దింకలు, బల్లులు కూడా ఈ వాసనకి బయటకు వెళ్ళిపోతాయి. అది ఏంటో కదండి, చాలా సింపుల్. మనం వేస్ట్గా పడేసే వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదా, దాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే మనకి ఇలా డైలీ చేసుకోవచ్చు. ఆ వెల్లుల్లి పొట్టును తీసుకొని దాంట్లో 1-2 బిర్యానీ ఆకులు, అలానే 2-3 లవంగాలు వేయండి, అంతేనండి, ఇంకేం అవసరం లేదు. దాన్ని ఇలా వెలిగించండి. మీకు డైరెక్ట్ వెలగకపోతే ఒక కర్పూరం బిల్లేసైనా వెలిగించండి, చక్కగా మండుతుంది. ఎందుకంటే వెల్లుల్లి పొట్టు, బిర్యానీ ఆకు చాలా బాగా మండుతాయి. అదిగో లవంగాలు 2-3 లవంగాలు వేయండి, సరిపోతుంది. ఇలా వెలిగించడం వల్ల దాని నుంచి వచ్చే పొగకి ఇంట్లో దోమలు, ఈగలు అన్నీ బయటకు వెళ్ళిపోతాయండి. అలానే బల్లులు, బొద్దింకలు కూడా వెళ్ళిపోతాయండి. ఆ వాసనకి చాలా మంచిది. ప్రతిరోజు ఈవినింగ్ టైం, చలికాలము అలానే వర్షాకాలం ఇలా చేసుకున్నామంటే చాలు, మన ఇల్లు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఉంది కదండి, వేస్ట్గా పడేసే వెల్లుల్లి పొట్టుతోటి ఇలా చేసుకోవడం. తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా మండుతుందో, అలానే పొగ కూడా చూడండి ఎంత బాగా వస్తుందో. ఈ పొగని ఇల్లంతా చూపించండి, సరిపోతుంది. ఇది ఫస్ట్ టిప్. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి, మనం ఉల్లిపాయలు కట్ చేయాలంటే పెద్ద సవాలు. ఒక్కొక్కసారి ఎక్కువ ఉల్లిపాయలు కట్ చేయాల్సి వస్తుంది ఆనియన్స్ దోశ వేసుకునేటప్పుడు, అలానే నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు. అలాంటప్పుడు మనం అవి కట్ చేయాలా లేకపోతే మన కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతూ ఉంటాయి. ఆ నీళ్ళ దెబ్బకు కళ్ళు కూడా కనిపించవు కదా. ఆ ప్రాబ్లం లేకుండా సింపుల్ చిట్కా, ఇలా వెనిగర్ ఉంటుంది కదండి మన ఇంట్లో కుకింగ్ వెనిగరు. మీరు ఉల్లిపాయలు కట్ చేయడానికి ముందు వెనిగర్ని తీసుకొని మనం దేంతో అయితే ఉల్లిపాయలు కట్ చేస్తున్నాం ఆ చాకుకి ఇలా పుయ్యండి, కొంచెం చాలు. ఇంకా మీరు ఎన్ని ఉల్లిపాయలు తరిగినా కూడా చుక్క నీళ్ళు కూడా కళ్ళల్లో నుంచి రావండి. కావాలంటే తప్పకుండా ట్రై చేయండి. ఇది ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ఇబ్బందే కదా, బాగా అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నెక్స్ట్ టైం మీరు ఉల్లిపాయలు కోయాల్సి వచ్చినప్పుడు ఇలా చాక్కి కొంచెం వెనిగర్ రాసేసి కట్ చేశారంటే చాలండి, ఒక్క డ్రాప్ కూడా మన కంటిలోంచి నీళ్ళు రావు, అలానే కళ్ళు కూడా మండవు. చాలా బాగుంది కదా ఈ చిట్కా కూడా, తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ఫాలో అవుతారు. ఇది సెకండ్ టిప్ అండి, వెనిగరు చాకు పూసి ఉల్లిపాయలు కట్ చేసుకోవడం సింపుల్, బాగా గుర్తుపెట్టుకోండి. ఇంకా థర్డ్ టిప్ వచ్చేసి నిమ్మకాయని మనం ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గట్టిగా అయిపోతుంటే వాటిని తీసి మనం రసం పిండుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక నుంచి ఆ ఇబ్బంది లేకుండా ఇలా ఫ్రిడ్జ్లోంచి నిమ్మకాయలు బయటకు తీసినప్పుడు జస్ట్ ఇలా కొంచెం సేపు చాలు, అది వేడవుతుంది కదా, అప్పుడు మనం కట్ చేసి రసం తీసుకున్నామంటే ఎంత బాగా వస్తుందంటే మనం ఎక్కువ ప్రెస్ చేయాల్సిన అవసరం కూడా లేదు.
స్టవ్ మీద వేడి చేయండి. జస్ట్
జస్ట్ కట్ చేయంగానే రసం అంతా వచ్చేస్తుంది. చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టిన నిమ్మకాయలు బాగా గట్టిగా అయిపోతుంటాయి కాబట్టి వాటిని ఇలా కట్ చేసుకునే ముందు లైట్గా ఒక జస్ట్ కొన్ని సెకండ్స్ చాలు లైట్గా వెయిట్ చేసి అప్పుడు కట్ చేసుకోండి, బాగా రసం వస్తుంది కాబట్టి తప్పకుండా ఈ చిట్కా కూడా అందరికీ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను.
మీరు ఎప్పుడైనా నిమ్మకాయలు ఫ్రిడ్జ్లోంచి తీసి జ్యూస్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇలా ట్రై చేసుకున్నారంటే జ్యూస్ ఈజీగా వస్తుంది, అలానే ఎక్కువ జ్యూస్ కూడా వస్తుందండి. ఈ చిట్కా కూడా చాలా బాగుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఏంటి పాలల్లో పేస్ట్ వేస్తుంది అనుకుంటున్నారా? అవునండి, పాలల్లో టూత్ పేస్ట్ వేసారంటే చాలు, మనకి చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడినట్టే అవుతుంది. ఏంటి పాలల్లో టూత్ పేస్ట్ వేస్తే ప్రాబ్లమ్స్ పోతాయి అనుకుంటున్నారా? అవునండి, ఇలా పాలు ఉంటాయి కదా, పాలు తీసుకొని అందులో కొంచెం టూత్ పేస్ట్ వేసామంటే చాలు. చూడండి, ఇలా ఒక బౌల్ తీసుకొని అందులో 1-2 స్పూన్లు పాలు వేసుకొని అందులో ఇలా పేస్ట్ వేస్తే చాలండి. మన ఒంటి మీద ట్యాన్ పేరుకుపోతుంది కదా, మట్టి బాగా పేరుకుపోయి ఉంటుంది. అలానే ఆడవాళ్ళు అయితే గిన్నెలు తోమి బట్టలు ఉతికి చేతులు రఫ్గా అయిపోయి ఉంటాయి. అలానే వాటి మీద సబ్బు అదంతా పేరుకుపోయి ఉంటుంది కదా, అదంతా పోవాలంటే ఇలా కలిపిన దాంతో మీకు ఎక్కడైతే ఇదిగా ఉంది అనుకుంటారో అక్కడ ఇలా పూసేయండి. మీకు తేడా కనిపిస్తుంది చూడండి, అప్పుడే స్మూత్గా అవుతుందండి. అక్కడ ఉన్న జిడ్డు మట్టి అంతా పోయి మనకి చర్మం అయితే స్మూత్గా వస్తుంది. పాలల్లో పేస్ట్ కలిపి ఇలా పూసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం పూసి ఒక్క 5 నిమిషాలు ఆగి చల్లని వాటర్తో కడిగేశారంటే చాలు, అక్కడ పేరుకుపోయిన మట్టి జిడ్డు మొత్తం పోయి చాలా ఫ్రెష్గా వస్తుంది. చూసారా, మీకు అప్పుడే కనిపిస్తుంది తేడా. నా చేయికి ముందుకి ఇది అప్లై చేసిన తర్వాతకి తేడా కనిపిస్తుంది. ఇలా రుద్దుకొని ఆరిన తర్వాత కడుక్కున్నారంటే చాలండి. ఈ టిప్ కూడా చాలా బాగుంది కదా, తప్పకుండా ఫాలో అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేశారంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు వాళ్ళు కూడా తెలుసుకుని వాళ్ళు కూడా ఫాలో అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.